మే పదమూడో తారీఖున ఫాను గుర్తు మీద ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నామన్నా ఇంకా పట్టుమని ఆరు రోజులు ఉందన్నా ఆరే ఆరు రోజుల్లో ఈ రాష్ట్రంలో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేదానికి మరోసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదానికి ఇంకా పట్టుమని ఆరు రోజులు ఉందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ఈ ఆరు రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరం కూడా ఎక్కడా ఏమరపాటు లేకుండా ఇదే జోస్తో పనిచేద్దాం ఆరు రోజుల పాటు ఇంకా కష్టపడదాం ప్రతి ఒక్కరికి చెప్తాం ప్రతి ఒక్క గ్రామంలో కూడా చెప్పండి ఐదు సంవత్సరాల జగనన్న పరిపాలన పద్నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మధ్య తేడా ఒకసారి ఆలోచన చేయండి అన్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాలు అనుభవం ఉందని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు అలాగే ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒకసారి ఆలోచన చేయండి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా అవ్వ తాతలకి పెన్షను ఎండలో పోయి కాదు ఇంటికి వచ్చి పెన్షన్ తీసుకోవాలని ఆలోచన చేశాడని ఒకసారి అడిగండి అది ఆలోచన చేసింది మన బిడ్డ జగనన్న కదా కథ అని అడుగుతా ఉన్నా ఈరోజు మన గ్రామాల్లో చూడండి స్కూలు బాగుపడ్డాయి మన బిడ్డల పేద బిడ్డలు స్కూల్లో అన్ని రకాలుగా కూడా బాగా చదువుకొని ఇంగ్లీష్ మీడియం చదువుకొని ప్రతి పేద బిడ్డ కూడా బాగా చదువుకోవాలా అని ఆలోచన చేసిన వ్యక్తి మన జగనన్న కదా అని అడుగుతా ఉన్నా ప్రతి పేద కచెలెమ్మలకు ఎంతో కొంత ఖర్చులు ఉంటాయి తమ పిల్లలు కొనిచ్చేదానికి అది చెప్పి ఈ రోజు అమ్మఒడి లాంటి ఒక గొప్ప పథకాన్ని తీసుకొచ్చింది జగనన్న కాదా పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా ఆలోచన చేశాడని అడుగుతా ఉన్నానన్నా చేయుత గాని ఆసరా గాని అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ రోజు పేద కుటుంబాలను ఆదుకునే వ్యక్తి మీ అన్న మీ బిడ్డ జగనన్న కాదా అని అడుగు అడుగుతా ఉన్నా పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా ఆలోచన చేశాడు ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం తీసుకురావాలని ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్నికలు వచ్చేసినాయి మొట్టమొదటిగా మూడు సంవత్సరాలు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి పంచుతూనే ఉన్నాడు తప్ప ఇంకేం లేదన్నాడు ఎన్నికలకు వచ్చే తలకే మళ్ళీ నేను అధికారంలోకి రాను అసలే నాకు వయసు డెబ్బై ఐదు వచ్చే ఐదు సంవత్సరాల్లో నా పరిస్థితి ఏంటో నాకు తెలీదు నేనేమి రాజశేఖర రెడ్డి లాగా పులిబెట్టను కనలేదు జగన్మోహన్ లాగా నేను కన్నది ఒక పప్పు వాడు ఒక తుప్పు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తాడా లేదో తెలీదు నా పార్టీ పరిస్థితి ఏంది నా కుటుంబం పరిస్థితి ఏంది అర్థం కాక ఈ రోజు దొంగ హామీ నిటం మొదలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఇస్తానంటే ఒకటి కాదు రెండు మూడు నాలుగు ఎన్ని కావాలన్నారో తీసుకోండి అవసరమైతే కొన మీద కోత తీసుకొచ్చి ఇస్తా మీకు ఏం కావాలన్నారు తీసుకోండి అని చెప్పి మళ్ళీ మోసం చేసేదానికి చెప్పాడు మీ అందరికీ చెప్తా ఉన్నానన్నా ఒక ఊరు బాగుండాలి అంటే జగన్ రావాలి అన్న రావాలి ఒక ఊర్లో ఇద్దరే బాగుండాలంటే మాత్రం బాబు రావాలని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఈ రోజు ఇక్కడ నా పేద కసిల్లెమ్మలు కానీ అన్నతమ్ములు కానీ ఒకటి అడుగుతా ఉన్నా ఈ రోజు మీరే పథకం కావాలైనా ఏ ఒకటి కావాలన్నా కూడా మీరే నాయకుడి దగ్గర వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా నేరుగా మీ గడపకే జగన్ అన్న వాలంటీర్ని పంపించి పథకాలు ఇస్తున్నాడా లేదా ఒకసారి ఆలోచన చేయమని మాత్రం అడుగుతా ఉన్నా లేకపోతే వాళ్ళు ఈ రోజు ఈ పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అడుగుతా ఉన్నా ఈ మాచర్లలో ఉన్న వాళ్ళందరూ అక్షశమ్మలు గారు ఎవరైనా ఉంటే అమ్మా ఈ రోజు జగన్ అన్న పథకాలన్నీ కూడా పార్టీ చూడడం కులం చూడం మతం చూడమనిచ్చాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కూడా అమ్మఒడిచ్చాడు చైత ఇచ్చాడు ఆసరా ఇచ్చాడు వాళ్ళని మీ దగ్గరికి వెళ్ళి మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు కదా మీకు పథకాలు ఇవ్వవు అని చెప్పలేదు జగన్ అన్న కానీ ఆ తప్ప తుప్పే మాట్లాడుతూ ఉన్నాడు మేము వస్తే ఎవరైతే మా పార్టీకి ఓటేసేలో వాళ్ళకే ఇస్తామంటా ఉన్నాడు అందుకే ఆ పార్టీ వచ్చేది లేదు సచ్చేది లేదు వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగనన్నని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా జూన్ నాలుగున మళ్ళీ మన అన్న ముఖ్యమంత్రి అవుతాడు పదో తారీఖు లోపల మళ్ళీ మనకు అమ్మఒడుస్తుంది అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా చెప్పింది చేసేవాడు మన జగన్ అయితే చెప్పింది భంగనామం పెట్టేవాడు మాత్రం బాబుని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానమ్మా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి మా చర్లకి సంబంధించి ఏదైతే వరకు పుడిసిలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పర్మిషన్స్ తో వాతావరణ ఎన్విరాన్మెంట్ పర్మిషన్ కావచ్చు ఇంకేమైనా పర్మిషన్లు కానీ ఈ ప్రభుత్వంలో వచ్చినాయి పల్లుగోళ్ళ మాముల్ని ఎందుకంటే అది వరికి పొడిసలకు సంబంధించి మేజర్ ట్యాంక్ ఏదైతే ఉందో పంప్ స్టోరేజ్ అయితే ఉందో అది కట్టాల్సింది టైగర్ ఫారెస్ట్ రిజర్వ్ లో పర్మిషన్స్ అంతా తేలిక రావు కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పట్టుబట్టి రెండు మూడు సంవత్సరాలు అయినా కానీ ఆ పర్మిషన్స్ తీసుకురావటం జరిగింది రెండు వేల ఇరవై మూడు నవంబర్ కల్లా అన్ని పర్మిషన్ రావటం కూడా జరిగింది పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది రానున్న సంవత్సరం ఎనిమిది సంవత్సరం ఎనిమిది నెలల సంవత్సరం లోపల మా మాచర్లకు సంబంధించి దాదాపు లక్ష ఇరవై వేల ఎకరాలు వర్గపుడుసీల ద్వారా పూర్తిగా సాగుకొస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా కొంతమంది చెప్పే మాటలను నమ్మవద్దని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా అందరూ ఆలోచన చేయండి మీ అందరి ఆశస్సులు దీవెన్లు జగనానికి ఉండాలని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఒక్కటే గుర్తుపెట్టుకోండి పన్నెండు సంవత్సరాలుగా ఏ ఒక్క గొడవ లేకుండా ఉన్న ప్రశాంతమైన వాతావరణం ఈరోజు ఈ ప్రాంతంలో మళ్ళీ గొడవ సృష్టించి ఏదో విధంగా వర్గపోరలు పెట్టి లబ్ధి పొందే కార్యక్రమం జరుగుతూ ఉంది ఆలోచన చేయండి కార్యకర్తలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి నాయకుడికి చెప్తా ఉన్నా మీ శాసనసభ్యులు రామకృష్ణని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాంతంలో అండగా ఉన్నానని మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి కావాలా లేదంటే ఈ ప్రాంతంలో రావణ కాష్టం కాల్చేవాడు కావాలా అని మాత్రం మీరందరూ కూడా ఆలోచన చేయబడి మాత్రం మేము అందరినీ అడుగుతా ఉన్నాం వాళ్ళు చెప్తా ఉన్నారు ఇంకెన్ని రోజులు నలభై రోజుల్లోనే ఏదో అయిపోతుందని నలభై రోజులు అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ముఖ్యమంత్రి అవ్వటం రామకృష్ణారాడు అన్న మళ్ళీ ఎమ్మెల్యే మాత్రమే అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా మీరు కంటున్నది పగటి కళలోచన సాయం చేయండి అలాగే జగన్ అన్న ఆశిస్సులతో మొట్టమొదటిసారిగా ఈ పార్లమెంట్ కి బీసీ అభ్యర్థి నాకు అవకాశం ఇచ్చారు జగన్ అన్న స్వతంత్రం వచ్చిన తర్వాత దాకా ఎవరివళ ఈ రాష్ట్రంలో బీసీలకి పెద్ద బిడ్డ వేస్తూ పదకొండు ఎంపీ స్థానాలు ఇవ్వటమే కాకుండా ఈ గడ్డ మీద ఒక బీసీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చాడు అందరినీ కోరుకుంటున్నా మీ ఆశస్సులు ఇవ్వమని అడుగుతా ఉన్నా బీసీ బిడ్డగా మిమ్మల్ని ఒకటి అడుగుతా ఉన్నా ఒక్క అడుగు మా కోసం ఏంటన్నా అడుగులు వేస్తారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా సాయం చేయండి దీవించమని తెలియజేస్తా ఉన్నా ప్రతి ఒక్క అన్నకి అక్కకి చెల్లికి ఒకటే చెప్తా ఉన్నా ఫ్యాన్కి వేస్తే ఫ్యాన్ కింద ఉంటే చల్లగా ఉంటుంది ఫ్యాన్ గట్టిగా తిరిగితే ఇంకా చల్లటి గాలిస్తుంది ఫ్యాన్ వేసుకొని మన కుటుంబం ఎట్లయితే చల్లగా ఉంటుందో జగనన్నకి వేసుకుంటే మన కుటుంబాలు కూడా చల్లగా ఉంటాయని మాత్రం తెలియజేస్తా ఉన్నా అన్న చెప్పినట్టు సైకిల్ బయట ఉంటుంది ఎండలో ఉంటుంది ఆ ఎండలో ఎక్కువసేపు ఉంటే వరదెప్ప తగులుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా సల్లగా ఉండాలా ఎండలో ఉండాలా ఆలోచన చేయండి ఆశీస్సులు ఉండని మాత్రం మిమ్మల్ని అందరికీ కూడా తెలియజేసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో మీ ఆశీస్సులు అందరికీ కూడా జగన్ అన్నకి ఓటు వేసి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి రెండు ఓట్లు గుద్దాలని మీ గ్రామాలలో మంచి స్కూల్ తయారు చేశాడు జగన్ అన్న ఆ స్కూల్ లోపలికి వెళ్ళండి అన్నా పొద్దున్నే పైన ఫ్యాన్ ఉంటుంది కింద ఫ్యాన్ గుర్తుంటుంది మేము అందరి కూడా తెలియజేసుకుంటూ మీ ఆశస్సులు దీవెళ్ళు మాకు ఇవ్వాలని వెంక ఐదు నిమిషాల్లో జగన్ వస్తాడు ఇంత మండు టెండలో అత్యధిక ఎండు ఉన్న ఈ ప్రాంతంలో జగనన్న కోసం మీరు ఉన్నందుకు మీ ప్రేమ అన్న మీద చూపిస్తున్నందుకు పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా ఫ్యాన్ గుర్తికి సాయం చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నానన్నా జై జగన్ అన్న వచ్చేయటం జరిగింది దాదాపు ఇంకా రెండు మూడు నిమిషాల్లోనే రావటం జరుగుతుందన్నా